అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుస్సు రాశి వారికి జనవరి 6వ తేదీన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాము. జనవరి 6వ తేదీ ధనుస్సు రాశి వారికి ఎందుకు చాలా ప్రత్యేకం? ఒక మనిషి ఎందుకు మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాడు? ఆ మనిషి స్నేహితుడా, బంధువా, లేక పూర్తిగా అపరిచితుడా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ భవిష్యత్తు నిర్ణయించే కీలక సంకేతం కావచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా అయితే ధనుసు రాశి వారి లక్షణాలు, స్వభావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. ధనుసు రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. వారి మనసు కూడా స్వచ్ఛమైనదిగా ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయడానికి అందరికంటే ముందుంటారు. తమ బాధను బయటికి అస్సలే చెప్పుకోరు. ఇతరుల ఆనందంలోనే తమ సంతోషాన్ని వెతుక్కుంటారు. కానీ వీళ్ళకి లోపాలు కూడా ఉంటాయి. ఆ లోపం ఏంటి అంటే తమ విలువను తామే తక్కువగా అంచనా వేసుకుంటారు. అవసరం లేని వారికి కూడా అవకాశం ఇస్తూ ఉంటారు. ఇందువల్ల గతంలో వీళ్ళు నమ్మిన వాళ్ళే వీళ్ళను మోసం చేశారు. సహాయం చేసిన వాళ్ళే దూరమయ్యారు. ప్రతిఫలం లేకుండా కూడా సేవ చేశారు. ఇక జనవరి 6వ తేదీ ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే జనవరి 6 నుంచి ధనుస్సు రాశి వారి జీవితంలో కర్మ ఫలితాలు తిరిగి రావడం మొదలవుతుంది. మీరు చేసిన మంచికి ఇప్పుడు దైవమే మధ్యవర్తిగా నిలబడుతుంది. ఈ రోజున అనుకోని కాల్ వస్తుంది. పాత పరిచయం మళ్ళీ కనెక్ట్ కూడా అవుతుంది. లేదా కొత్త వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెడతాడు. అతను సాధారణ వ్యక్తి మాత్రం అస్సలే అయ్యి ఉండరు. ఇక ఒక మనిషి మిమ్మల్ని రాజును చేస్తాడు అంటే ఏంటి? ఇక్కడ రాజు అంటే కిరీటం పెట్టుకోవడం కాదు, మరియు రాజ్యాన్ని పరిపాలించడం కూడా కాదు. గౌరవం, స్థానం, గుర్తింపు ఇవన్నీ మీకు జనవరి 6వ తేదీన మీ జీవితంలోకి వస్తున్నాయి. ఆ తెచ్చే వ్యక్తి ఎవరు అంటే ఆ వ్యక్తి మీకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. మీ టాలెంట్ కూడా బయటికి తీస్తాడు, లేదా మీ పేరు నిలబెడతాడు. ఆ అవకాశం ఇస్తే మీరు జాగ్రత్తగా దాన్ని ఉపయోగించుకోవాలి. చాలామందికి ఈ మనిషి సీనియర్ ఆఫీసర్ అయి ఉండవచ్చు. అంటే ఆఫీస్లో కానీ కార్యాలయంలో కానీ మీ పైవారు అయి ఉండొచ్చు, లేదా పెద్ద వ్యాపారి అయి కూడా ఉండొచ్చు. రాజకీయంగా లేదా ఆధ్యాత్మికంగా ప్రభావం ఉన్న వ్యక్తి, లేదా మీ జీవితంలో కీలక నిర్ణయం తీసుకునే వ్యక్తి అయి కూడా ఉండవచ్చు. కాకపోతే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. మీరు చేసిన ప్రార్థనల, పూజల ఫలితమే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రానున్నాడు. ఇక ఉద్యోగం, ఆర్థిక స్థితి. ధనుస్సు రాశి ఉద్యోగులకు జనవరి 6వ తేదీన గౌరవం పెరుగుతుంది. ఇక మీ పనికి కూడా గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. వ్యాపారస్తులకైతే వ్యాపారంలో పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ ఇంకా డీల్స్ వస్తాయి. నష్టాల్లో ఉన్న పని లాభాల్లోకి రావడం ప్రారంభమవుతుంది. లేదా కొత్త భాగస్వామి అంటే మీ వ్యాపారంలో ఆదాయం పెట్టడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి కొత్త భాగస్వామి కూడా రావచ్చు. ఇక డబ్బు విషయంలో ఒక్కసారిగా కాకపోయినా స్థిరమైన ఆదాయం మొదలవుతుంది. ఇక కుటుంబం సంబంధాలు ఇప్పటి వరకు మీ అందరికీ ఇచ్చారు, కానీ మీకు అర్థం చేసుకున్నవారు తక్కువ. జనవరి 6 తర్వాత మీ విలువ అర్థమయ్యే మనుషులు దగ్గరవుతారు. నకిలీ బంధాలు దూరం అవుతాయి. ఇక కుటుంబంలో మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలే సరైనవని అందరికీ తెలుస్తుంది. కాకపోతే ఒక హెచ్చరిక, అంటే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఈ సమయంలో ఎవరినీ తక్కువ అంచనా వేయడం మంచిది కాదు. అలాగే మీ మీద అనవసరంగా అనుమానం కూడా పెట్టుకోకండి. మీకు వచ్చే అవకాశాన్ని భయం వల్ల మాత్రం అస్సలే వదులుకోకండి. కరెక్ట్గా యూజ్ చేసుకోండి. నేను చెయ్యగలనా అనే డౌట్ మాత్రం అసలే పెట్టుకోకండి. దైవం మీతో ఉంది, జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ధనుస్సు రాశి వారికి జనవరి 6 నుంచి జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు గతంలో ఏడ్చిన కన్నీళ్ళకి ఇప్పుడు సంతోషం రూపంలో ప్రతిఫలం రానుంది. ఒక మనిషి మీ జీవితాన్ని మలుపు తిప్పుతాడు, మిమ్మల్ని రాజులా నిలబెడతాడు. ఇవండి జనవరి 6వ తేదీన ధనుసు రాశి వారి రాశి ఫలాలు. ఈ సూచనలు మీకు సరిపోతే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో జై ధనుసు రాశి అని రాయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అసలే మర్చిపోకండి. Thank you so much for watching.